Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు అయితే కాస్త తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మరి ఎంత తగ్గుదల నమోదు చేసుకుందో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు కాస్త తగ్గుదల నమోదు చేసుకుంది. ఆశించిన స్థాయిలో అయితే ఏం తగ్గట్లేదు ఫ్రెండ్స్, కొంచెం కొంచెం తగ్గుతుంది. ఎంతైతే పెరుగుతుందో అంతకంటే సగం తగ్గుతుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందుగా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి మీ బంధుమిత్రులకి. ఇంక ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలకి సేల్ అవుతుంది. ఇంకా తాజాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వస్తే మూడు వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఇది కూడా అంతేనండి, రెండు వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని లక్ష పంతొమ్మిది వందల పది రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. తాజాగా వెండి ఇక వెండి ధరలకు వస్తే వెండి ధరలు మొన్న నిన్న ఇరవై వేలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఈరోజు ఒక పదిహేను వేల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి వెండి ధర రెండు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలకి సేల్ అవుతుంది. వెండి అయితే ఫ్లా ఫాలో అవుతుంది ఫ్రెండ్స్. ఇక thanks for watching friends, bye bye.